ఇవాళ సెప్టెంబర్ 17. సో నిజాం రాజ్యం భారత యూనియన్లో కలిసిన రోజు. కానీ ఈ సెప్టెంబర్ 17 చుట్టూ తెలంగాణలో రాజకీయం నడుస్తుంది. కొంతమంది ఏమో విలీన దినోత్సవం అంటూ ఉన్నారు, కొంతమంది ఏమో విమోచన దినోత్సవం అంటూ ఉన్నారు, కొంతమంది జాతీయ సమైక్యత దినంగా అభివర్ణిస్తోన్న పరిస్థితి. అసలు వాస్తవం ఏంటి? అసలు ఆ టైంలో ఏం జరిగింది? దీనిలో ప్రజల్లో చాలా కన్ఫ్యూజన్ ఉంది. ఎంజీ రావు గారు కాస్త డీటెయిల్డ్గా వివరిస్తారా మా ప్రేక్షకుల కోసం?
ఎస్ అండి, ఈరోజు సెప్టెంబర్ 17 హైదరాబాద్లో పెరేడ్ గ్రౌండ్స్లో మనకి విమోచన దినం, లిబరేషన్ డేగా bjp నిర్వహిస్తుంది. దీనికి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు అటెండ్ అవ్వడం. అసలు bjp విమోచన దినం అంటే లిబరేషన్ డే అనడానికి కారణం ఏంటి? అదేవిధంగా అప్పట్లో లేనటువంటి బీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ ఏమంటుంది, దీన్ని జాతీయ సమైక్యతా దినం, నేషనల్ ఇంటిగ్రేషన్ యూనిటీ డేగా అది నిర్వహిస్తుంది. అదేవిధంగా congress ఏమంటుంది, ఇది విలీన దినం, ఇంటిగ్రేషన్, నేషనల్ ఇంటిగ్రేట్ అయింది. ఎందుకంటే 527 నుంచి 540 సంస్థానాలు ప్రిన్సిలీ స్టేట్స్ ఉండేది ఇండిపెండెన్స్ 1947 ఆగస్టు 15 తర్వాత. ఇవన్నీ చిన్న చిన్న రాజులు పరిపాలించేవారు. వాళ్ళతో బ్రిటిషు ప్రభుత్వం, అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. దాన్ని ఏమంటారంటే సబ్సిడరీ అలయన్స్ అంటారు, 1857 తిరుగుబాటు తర్వాత. కాబట్టి స్వతంత్రం రాగానే ఈ 527 సంస్థానాలకు వాళ్ళకి ఆల్మోస్ట్ ఇండిపెండెన్స్ వచ్చేసినట్టే. వాళ్ళు ఇటు పాకిస్తాన్లో కానీ ఇటు ఇండియాలో కానీ జాయిన్ అవ్వడానికి అంగీకారం తెలిపారు. అందులో జమ్మూ అండ్ కాశ్మీరు, ఇటు హైదరాబాద్ నిజాం సంస్థానం, గుజరాత్ దగ్గర ఉన్న ఒక సంస్థానం మూడు జాయిన్ అవ్వలే. ఇటు జమ్మూ అండ్ కాశ్మీర్ ఫైనల్ మన జాయిన్ అయింది, తర్వాత గుజరాత్లోది మనకి జాయిన్ అయింది. కానీ నిజాం మాత్రం అతి శక్తివంతమైన రిచెస్ట్ పర్సన్ అండి. అప్పట్లో నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ అంటే దీన్ని ఏమంటారంటే అసఫ్ జాహీ 7th Nizam అంటారు ఆయన్ని. ఆయన ఏంటంటే ప్రపంచంలోనే రిచెస్ట్ పర్సన్. ఇప్పుడు ఎలాన్ మస్క్, బిల్ గేట్స్లో ఎలా వస్తారో అప్పట్లో ప్రపంచంలో రిచెస్ట్ పర్సన్ అనమాట అప్పట్లో టైమ్స్ మ్యాగజైన్ ప్రకారం. ఎందుకంటే హైదరాబాద్ మొత్తం నిజాంలో 40% ఆస్తులు ఈయన పేరు మీద ఉండే. ఇప్పటికే హైదరాబాద్లో భూములు ఎక్కువ ప్రభుత్వానికి ఎందుకుంటాయంటే నిజాం నుంచి ఇటు ట్రాన్స్ఫర్ అయినాయి కాబట్టి గుర్తుపెట్టుకోవాలంటే నిజాం అంటే సుమారు 1724 నిజాం ముల్క్ ఇటు ఔరంగజేబ్ తర్వాత ఏర్పడైన నిజాం సామ్రాజ్యం 1950, మనం గుర్తుపెట్టుకోవాలి, 1948 సెప్టెంబర్ 17వ తారీఖు వరకు సుమారు 300 సంవత్సరాలు నిజాం ఈ సామ్రాజ్యాన్ని ఏలడం జరిగింది. ఇదేంటంటే సుమారు 2,14,000 చదరపు కిలోమీటర్లు, 1.8 కోట్ల మంది ప్రజలు అనమాట. ఇందులో 50% హిందువులు, ముస్లింలు, ఇటు పార్సీలు ఉన్నప్పటికీ హిందువులు మెజారిటీ ఉన్నప్పటికీ ముస్లిం సామ్రాజ్యం ఏర్పాటు చేద్దాం అటు పాకిస్తాన్ లైన్లో, జిన్నా లైన్లో అని నిజాం ఒక ఆశ అనమాట. ఎందుకంటే అన్ని డబ్బులు కూడా ఉన్నాయండి, ప్రపంచంలో అతి ధనవంతుడు అంటే గుర్తుపెట్టుకోవాలి. ఆయన అటు పాకిస్తాన్తోనూ, ఇటు యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్, ఇటు యూకేతోనూ, ఇలా ఎన్నో దేశాలతో ఒప్పందాలు చేసుకోవడానికి ట్రై చేశాడనమాట. అంటే స్వతంత్రం వచ్చే నాటికి ఆయన ఒక స్వతంత్ర దేశంగా ఏర్పాటు చేద్దాం భారతదేశం మధ్యలో అనుకున్నాడు ఆయన. అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాటల్లో చెప్తాను. ఈరోజు విమోచన దినమా, విలీన దినమా, అసలు సమైక్యత దినమా అంటే చాలా పెద్ద కన్ఫ్యూజన్. ఎందుకంటే రాజకీయ పార్టీలన్నీ ఆ దినాన్ని 17వ సెప్టెంబర్ 17లో భారతదేశంలో ఇది జాయిన్ అవ్వడాన్ని, ఆపరేషన్ పోలోని తమకు అనుకూలంగా మార్చుకుంటున్నాయి, అభివర్ణించుకుంటున్నాయి అన్నమాట. ఇది రాజకీయాలకు ఎట్టి పరిస్థితుల్లో తోవలేదండి. ఇక్కడ Congress, INC, Indian National Congress party, అదేవిధంగా లెఫ్ట్ పార్టీలు, ఇటు brs party, ఇటు bjp అంటే హిందూ మహాసభ, ఆర్ఎస్ఎస్ అనేది ఒకటి, అప్పుడు ఆర్య సమాజు, వీళ్ళందరూ తమకు అనుకూలంగా ఈ చరిత్రను మార్చుకోవడం అనేది ఇక్కడ కనపడుతుంది. అందులో ఒక దిగ్భ్రాంతికరమైన విషయం అనమాట, ఒక కన్ఫ్యూజన్, ఒక అంబిగ్యూటీ, అంబివలెంట్ అనేది ఇక్కడ కనపడుతుంది. కానీ ప్రజలకి నిష్పాక్షపాతంగా చరిత్రలో ఏం జరిగిందనే విషయం తెలియాలి. కానీ ఒక్కటైతే చెప్తానండి, ఈ విజయం ఎవరిది అంటే ఇది వల్లభాయ్ పటేల్దా నెహ్రూదా అనేది ఒకటి ఉంది. ఇక్కడ వల్లభాయ్ పటేల్ మాటే వినపడుతుంది. నేను ఇక్కడ ఒక క్వశ్చన్ అడగదలుచాను. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ కంప్లీట్ అయింది, పాకిస్తాన్ వ్యతిరేకంగా మనం 4 రోజుల యుద్ధంలో గెలిచాం, అద్భుతమైన విజయం. ఇది ఎవరికి వస్తుంది అంటే narendra modi గారికి వస్తుంది ఆపరేషన్ సింధూర్ అని చెప్తున్నారు. ఇది ఇక్కడ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారికి వస్తుందా, లేకపోతే హోంమంత్రి అప్పుడు వల్లభాయ్ పటేల్లా హోంమంత్రి ఉన్న అమిత్ షా గారికి వస్తుందా? ఎవరికి వస్తుంది కీర్తి అంటే ఇప్పుడు లీడర్ ఉన్న నరేంద్ర మోడీకి వస్తుంది. కాబట్టి ఆపరేషన్ పోలోకి ఆర్డర్ ఇచ్చింది సెప్టెంబరు 11వ తారీఖున ఇవ్వడం జరిగింది, గుర్తుపెట్టుకోవాలి. సెప్టెంబర్ 13న ఆపరేషన్ పోలో స్టార్ట్ అయింది. అది ప్రైమ్ మినిస్టర్ నెహ్రూ ఆధ్వర్యంలో జరిగింది. అప్పుడు యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్కి నిజాం ఉస్మానీ అలీఖాన్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే వాళ్ళని వెనక్కి తీసుకురావడం కూడా జరిగింది, గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆ కీర్తి ఆ ఆర్డర్ ఇచ్చిన ప్రైమ్ మినిస్టర్కి చెందుతుంది, అప్పుడున్న హోమ్ మినిస్టర్ వల్లభాయ్ పటేల్కి ఏమాత్రం చెందదు. ఎందుకంటే లీడర్ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ అనేది ఉంది. కాకపోతే వల్లభాయ్ పటేల్ వ్యక్తిత్వం అనేది చాలా హార్డ్ లైన్ ఉంటుంది అనమాట, అసలు క్షమించే ప్రసక్తి ఉండదు. అది అందుకనే గారిబాల్టీ ఆఫ్ ఇండియా అంటాం, గుర్తుపెట్టుకోవాలి. ఇటలీ ఏకీకరణ, అటు జర్మనీ ఏకీకరణ, ఇండియా ఏకీకరణలో వల్లభాయ్ పటేల్ వ్యక్తిత్వం చాలా చక్కగా పనిజరిగింది. కాబట్టి ఈ కీర్తి వల్లభాయ్ పటేల్కి వస్తుంది. వల్లభాయ్ పటేల్ ఫోటో వేసుకుని ఇది మా కీర్తి, ఈయన హిందూ హార్డ్ లైన్ అనడం తప్పు. ఆయన పూర్తిగా గాంధీ అనుయాయుడు, గాంధీయిజానికి ఎపిటోమ్ ఆఫ్ గాంధీయిజంగా చెప్పుకోవచ్చు వల్లభాయ్ పటేల్ వ్యక్తిత్వం. ఆయన ఆటోబయోగ్రఫీ, ఆయన చరిత్ర, ఆయన్ని గాంధీ తీసుకొచ్చిన విధానం, ఆయన గుజరాత్ బ్యాక్గ్రౌండ్ అన్నీ పరిశీలిస్తే ఇది one of the greatest Gandhian అది అందువల్ల ఆయన ఇంకొక పార్టీ అనేది క్లెయిమ్ చేయడం అనేది ఎలా కుదురుతుంది అనేది క్వశ్చన్. ఇది congress కూడా అయింది చెప్పలేని పరిస్థితి ఇక్కడ దాఖలైంది. వల్లభాయ్ పటేల్ వ్యక్తిత్వాన్ని congress రిఫ్లెక్ట్ చేసుకోలేని పరిస్థితి ఇక్కడ దాపురిస్తుంది. ఇప్పుడు అసలైన విషయం వద్దాం. ఆపరేషన్ పోలోలో నిజాం ఏంటంటే ఉస్మాన్ అలీ ఖాన్ అప్పుడు ఈ నిజాం అసఫ్ జాహీ 7 ఒక స్వతంత్ర దేశంగా చేసేద్దాం దీన్ని హైదరాబాద్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాటల్లో చెప్పాలి అంటే ఇటు Pakistan Jinnah direct action day కంటే అతి డేంజరస్గా ఈ హైదరాబాద్ నిజాం ఇండిపెండెన్స్ ప్రయత్నాలు కొనసాగుతున్న ఇండియాలో ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. మతమౌఢ్యం అనేది ఇక్కడ ఉంది, మత మౌఢ్యాన్ని అంగీకరించకూడదు. కమ్యూనిస్టు అనేది ఇక్కడ ఒకటి ఉంది, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కమ్యూనిస్టులు చాలా కీలక పాత్ర పోషించి ఉండొచ్చు, కానీ వాళ్ళ aim, what is the motive of the కమ్యూనిస్టులు అనేది అంటే 1949లో అక్టోబర్ 1వ తారీఖున అక్కడ కమ్యూనిస్టు చైనా మావో జెడాంగ్ అధ్యక్షతన ఏర్పడింది. కాబట్టి అదే లైన్లో ఇక్కడ నిజాం శక్తివంతం లేకుండా అయిపోయాడు అనమాట. 22,000 మంది ఆర్మీ అంతే, అది సరిపోదు. ఇక్కడ ప్రజలు 1946 నుండి 51 వరకు జరిగిన సాయుధ తిరుగుబాటు, పీజెంట్ స్ట్రగుల్ అంటారు, తెలంగాణ సాయుధ తిరుగుబాటు, one of the greatest movements in the world history and annals of the history. అది ఒక అద్భుతమైన మూమెంట్. ఒక ప్రజలు వ్యతిరేకతకి పీడనకి తిరగబడితే ఎలా ఉంటుందో చూసిన మూమెంట్ అనమాట. అది ప్రజల్లోంచి వచ్చింది. కాకపోతే కమ్యూనిస్టులు అద్భుతమైన నాయకత్వ పటిమ అప్పుడు చూపారు, ఈ విషయంలో తిరుగులేదు. ఇటు నల్గొండ, కామారెడ్డి, ఇటు మన కరీంనగర్ ఈ ప్రాంతాల్లో నిజాంకి తర్వాత రజాకారికి వ్యతిరేకంగా కమ్యూనిస్టుల నాయకత్వంలో ప్రజల తిరుగుబాటు అద్భుతం. కానీ ఒక్క విషయాన్ని నేను ఇక్కడ చెప్పగలిగాను, అప్పుడున్న కమ్యూనిస్టు పార్టీ వేరు, ప్రస్తుతం ఉన్న కమ్యూనిస్టు పార్టీలు వేరు. అప్పట్లో నాయకత్వం ప్రజల్లోంచి వచ్చింది, ఇప్పుడు కమ్యూనిస్టుల నాయకత్వం క్యాస్ట్ ఉంది, డామినేట్ క్యాస్ట్ ఉంది. ఈ విషయాన్ని ఎవరిని అడిగినా కమ్యూనిస్టు నాయకత్వం, కమ్యూనిస్టు పార్టీలు ఎందుకు విహీనమైనవి అనేది కూడా చెప్తారు. ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కమ్యూనిస్టులు వేరే వాళ్ళతో అలయన్స్లో మాత్రమే పోటీ చేసే దశకు వచ్చారు. అది ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. సో కమ్యూనిస్టులకి కీర్తి జరుగుతుందంటే అప్పుడున్న ప్రజలకు ఆ కీర్తి చెందుతుంది. కాబట్టి ఈ సాయుధ తిరుగుబాటును ఆసరా చేసుకుని ఇప్పుడు నిజాం సామ్రాజ్యం బలహీన పడ్డాన్ని ఆసరా తీసుకుని కమ్యూనిస్టు చైనా తరహాలో ఇక్కడ కమ్యూనిస్టు రాజ్యం ఏర్పాటుకి ప్రయత్నాలు జరిగినాయి. కాబట్టి నెహ్రూ, వల్లభాయ్ పటేల్, అప్పుడు జేఎన్ చౌదరి ఆర్మీ జనరల్కు సంయుక్తంగా ఈ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. ఆపరేషన్ పోలోలో ఇది కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా జరిగింది, నిజాంకి వ్యతిరేకంగా జరిగింది రెండు. తర్వాత ఇంకోటి ఏంటంటేనండి, ఈ రజాకర్కి వ్యతిరేకంగా జరిగిన మూమెంట్ అనమాట. ఎందుకంటే ఈయన యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్లో సెప్టెంబర్ 20, 21వ తారీఖులో చర్చకు రాబోతుంది ఈ విషయం అనమాట. అందుకే సెప్టెంబర్ 13 మొదలుపెట్టి 17కి ఇది ఆపరేషన్ ముగించి ఈ హైదరాబాద్ నిజాం సామ్రాజ్యాన్ని ఈ ఇండియన్ యూనియన్లో జాయిన్ చేయడం జరిగింది. ఇది ప్రజలకి చెందే కీర్తి.
ఇది ప్రజలది మాత్రమే కానీ ఏ పార్టీకి చెందదు. ఆయా పార్టీలు మంచి పాత్ర పోషించాయి. హిందూ మహాసభ, ఆర్య సమాజు, కమ్యూనిస్టులు ఒక అద్భుతమైన ఆ టైంలో రూరల్ ఏరియాలో ఒక అద్భుతం చేశారని చెప్పొచ్చు. చాలా ప్రాణ త్యాగాలు కూడా కమ్యూనిస్టులు చేశారు ఈ విషయంలో. అందుకనే ఈ రోజుకి కూడా కమ్యూనిస్టులకు ఒక కీర్తి ప్రతిష్టలు ఉన్నాయంటే నల్గొండ ఈ ప్రాంతాల్లో అప్పుడే మూమెంటే. తర్వాత ఐఎన్సి, ఇండియన్ నేషనల్ congress ఒక అద్భుతమైన పాత్ర పోషించి అందులో తిరుగులేదు ఈ విషయంలో. వందే మాతరం మూమెంట్, పివి నరసింహ రాజ్యాలు 1937 ఓయూలో జరిగిన మూమెంట్లు ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. నెహ్రూ ఇక్కడికి రావడం, ఇవ అంబేద్కర్ ఇక్కడికి రావడం, అదే జిన్నా కూడా ఇక్కడికి వచ్చారు, వాళ్ళకి వ్యతిరేకంగా రావడం, ఇవన్నీ చూడాలి. ఒక అద్భుతమైన మూమెంట్ ఇది. ప్రజల కోరిక, ప్రజల ఆశలు ఆకాంక్షలకి అనుకూలంగా తెలంగాణ సాయుధ తిరుగుబాటు ఫలితంగా రజాకారులు అణచివేయబడితే ఆర్మీ వచ్చి తీసుకుంది. కానీ ఈ సెప్టెంబర్ 17 జరిగిన మూమెంట్ తర్వాత జిఎన్ చౌదరి ఆర్మీ జనరల్ ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది కొన్ని నెలల పాటు. తర్వాత వెంటనే వెల్లోడి నాయకత్వంలో ఇంకో ప్రజా ప్రభుత్వం, తాత్కాలిక ప్రభుత్వం వచ్చింది. తర్వాత 1952 ఎన్నికల తర్వాత బూర్గుల రామకృష్ణారావు ఆధ్వర్యంలో ఇక్కడ ప్రభుత్వం ఏర్పడింది. కానీ జేఎన్ చౌదరి టైంలో ఇక్కడ కమ్యూనిస్టుల అణచివేత కొనసాగింది అని సుందర్లాల్ కమిటీ 2013లో రిలీజ్ అయిన కమిటీ ఒకటి వచ్చింది. అందులో 27,000 నుంచి 40,000 మంది చనిపోయినట్టు, 2 లక్షల దాకా చనిపోయినట్టు అబ్జర్వర్ కూడా చెప్తూ ఉంటారు. అంటే తెలంగాణ మూమెంట్ తర్వాత తెలంగాణ మొత్తం నిజాం సామ్రాజ్యం ఇండియన్ యూనియన్లో కలిసిన తర్వాత కూడా ఇక్కడ ఆర్మీ పరిపాలనలో ఇక్కడ కమ్యూనిస్టుల అణచివేత కొనసాగింది. రజాకార్ ఈ విషయంలో చాలా జాగ్రత్తగా గమనించాలి. అసలు ఏం జరిగింది అంటే చాలా భయంకరమైన వైలెన్స్ జరిగింది. కాబట్టి సెప్టెంబర్ 17ని విమోచన దినమా, విలీన దినమా, లేకపోతే సమైక్యత దినమా అనే దానికంటే దీన్ని ప్రజల దినోత్సవం, తెలంగాణ సాయుధ తిరుగుబాటులో ఒక భాగంగా భావించుకుని ఇది తెలంగాణ ప్రజల యొక్క విశిష్టతను గుర్తించడం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. కానీ దీన్ని మతోన్మాదంగా ఇటు పాకిస్తాన్ ఇవన్నీ మనకు అవసరం లేదండి. ఇదంతా బాల్కనైజేషన్ అరికట్టింది. ఒక వల్లభాయ్ పటేలు, నెహ్రూకి ఈ కీర్తి జరుగుతుంది, ఆర్మీకి, ఇండియన్ ఆర్మీకి ఈ కీర్తి వెళ్తుంది. ముఖ్యంగా ఈ కీర్తి వెళ్ళేది ప్రజలకి. ఎందుకంటే నిజాం అంత అత్యున్నతమైన, అంత ధనికమైన నిజాం సామ్రాజ్యం బలహీన పడడం వెనకాల తెలంగాణ సాయుధ తిరుగుబాటు ఉంది. తెలంగాణ రైతులు ఉన్నారు, సాకలి ఐలమ్మలు అంటున్నారు, పెద్ద పెద్ద డెడికేటెడ్ కమ్యూనిస్ట్ లీడర్లు ఉన్నారు. వాళ్ళకి ఈ కీర్తి వెళ్తుంది. వీళ్ళు ఈరోజు వాళ్ళ స్మరణ అనేది కొనసాగకుండా పార్టీల పరంగా వెళ్ళడం అనేది ఈ సెప్టెంబర్ 17ని తెలంగాణ ప్రజల్ని తక్కువ చేసి చూపడం అనేది అభిప్రాయం అండి, నా అభిప్రాయం.